భారత కమ్యూనిస్టు పార్టీ తిరుపతి జిల్లా ద్వితీయ మహాసభలు సూళ్లూరుపేట పట్టణంలో నిర్వహించబోతున్నామని సిపిఐ జిల్లా కార్యదర్శి పి మురళి తెలియజేశారు. సూళ్లూరుపేట పార్టీ కార్యాలయంలో జరిగిన మీడియా సమావేశంలో నియోజకవర్గ కార్యదర్శి సి సుధాకర్ రెడ్డితో కలిసి ఆయన మాట్లాడారు. పీడిత ప్రజల ముక్తి కోసం సిపిఎం పార్టీ నిరంతరం పోరాటం చేస్తుందన్నారు. ఇందులో భాగంగా తిరుపతి జిల్లాలో ద్వితీయ మహాసభలను ఆగస్టు 3, 4 తేదీలలో అంగరంగ వైభవంగా నిర్వహించబోతున్నామని తెలిపారు. సిపిఎం పార్టీ అతిరథ మహారథులు పాల్గొనే ఈ సిపిఎం పార్టీ ద్వితీయ మహాసభలను జయప్రదం చేయాలని పిలుపునిచ్చారు. మహాసభల సందర్భంగా పట్టణంలో భారీ ర్యాలీ, బహిరంగ సభ జరుగుతుందన్నారు. ఈ సమావేశంలో సిపిఐ జిల్లా కార్యవర్గ సభ్యులు చిన్నం పెంచలయ్య, కె రాధాకృష్ణ, కత్తి రవి, జనమాల గురవయ్య, ఎన్ఎఫ్ఐడబ్ల్యూ జిల్లా అధ్యక్షురాలు డి చెంచమ్మ, సిపిఐ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
భారత కమ్యూనిస్ట్ పార్టీ 100 సంవత్సరాల శతజయంతి ఉత్సవాల సందర్భంగా ఆన్వాయితీగా ప్రతి 3 సంవత్సరాలకు ఒక తడవ శాఖ మహాసభలు, మండల మహాసభలు, నియోజకవర్గ మహాసభలు, జిల్లా మహాసభలు నిర్వహించుకొని రాష్ట్ర మహాసభలు, జాతీయ మహాసభలు నిర్వహించబోతా ఉన్నాం. అందులో భాగంగా సూళ్లూరుపేట ఈ నెల 3, 4, 5 3 రోజుల పాటు జిల్లా మహాసభలు సూళ్లూరుపేటలో నిర్వహిస్తూ ఉన్నాం. మొదటి రోజు 3వ తారీఖున సాయంత్రం 3 గంటల నుండి సిపిఐ కార్యాలయం నుండి ర్యాలీగా బజారీది నుండి ఆర్టీసీ బస్టాండ్ దగ్గర బహిరంగ సభ నిర్వహిస్తూ ఉన్నాం. ఈ బహిరంగ సభకు సిపిఐ జాతీయ కార్యదర్శి కామ్రేడ్ నారాయణ గారు, రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు హర్నాథ్ రెడ్డి గారు, జల్లి విల్సన్ గారు, ఎక్స్ ఎమ్మెల్సీ కత్తి నరసింహారెడ్డి గారు, అదేవిధంగా రాష్ట్ర పార్టీ కార్యవర్గ సభ్యులు జయలక్ష్మి రామానాయుడు గారు హాజరవుతూ ఉన్నారు. రాష్ట్ర పార్టీ కార్యదర్శి రామకృష్ణ గారు, జల్లి విల్సన్ గారు, హర్నాథ్ రెడ్డి గారు, రామానాయుడు గారు, జయలక్ష్మి గారు రెండో రోజు కూడా ఇక్కడే ఉంటారు. ఈ 2 రోజులు జరిగేటువంటి మహాసభల్లో తిరుపతి జిల్లాలో ఉండేటువంటి సమస్యలపైన సుదీర్ఘంగా చర్చించి రాబోయేటువంటి 3 సంవత్సరాల కాలంలో పోరాటాలని రూపకల్పన చేయడానికి కార్యాచరణ నిర్వహిస్తూ ఉన్నాం. ప్రధానంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారం వచ్చిన తర్వాత గత ప్రభుత్వానికి ఈ ప్రభుత్వానికి ఏమీ తేడా లేనటువంటి పరిస్థితుల్లో ఈవేళ వ్యవహరిస్తూ ఉన్నారు. అందులో భాగంగానే ఈవేళ ఈ 3 రోజులు జరిగేటువంటి మహాసభల్లో కూడా ఈ అంశాలు సుదీర్ఘంగా చర్చించి భవిష్యత్తు కార్యాచరణకు రూపకల్పన చేయబోతా ఉన్నాం. ఈ రాష్ట్ర ప్రభుత్వం అధికారం వచ్చి 12 నెలలు గడుస్తూ ఉన్నా ఈవేళ సూపర్ 6లో ఉండేటువంటి కార్యాచరణ మొత్తం కూడా ఏమి ఇప్పటి వరకు అమలు చేయలేదు. మహిళలకు ప్రతి నెల 15 అమ్మఒడికి సంబంధించినటువంటి కొంతమంది మాత్రమే ఇచ్చారు, గ్యాస్కు కొంతమంది మాత్రమే ఇచ్చారు.
సూపర్ 6లో చాలా పథకాల కోతలు కోస్తూ ఉన్నారు. ఏదేమనంటే కరెంట్ ఛార్జీ 300 యూనిట్లు ఎక్కువ వచ్చింది, 900 చదరపు అడుగులు జాగా ఉంది, అందుకోసం దాన్ని మేము ఇవ్వలేము అని చెప్పేసి అని ఈవేళ చెప్తా ఉన్నారు. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారి సెకీ ఒప్పందంతో 14,000 కోట్ల రూపాయల ఆదాని కంపెనీ నుండి ఆదాని ద్వారాగా లంచంగా తీసుకొని స్మార్ట్ మీటర్లు పెట్టాలనేటువంటి ఆలోచన చేస్తే, ఇప్పుడున్నటువంటి ప్రభుత్వ కూటమిలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు కానీ, నారా లోకేష్ గారు కానీ, పవన్ కళ్యాణ్ ముగ్గురు చెప్పారు, ఇదే ఈ రాష్ట్రంలో మీటర్లు ఎవరన్నా బిగిస్తే బద్దలు పగలు కొట్టండి అని చెప్పేసి. మరి వాళ్ళు చెప్పిన తర్వాత వీళ్ళు అధికారం వచ్చిన తర్వాత ఈరోజు మీటర్లు బిగించండి అని చెప్పేసి అని చెప్తా ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ప్యాకేజ్ సమస్య, తాగునీటి సమస్య కావచ్చు, ఇక్కడ ఉన్నటువంటి సూళ్లూరుపేట సమస్యలో కూడా ఇవన్నీ కూడా పరిష్కారం చేసే విధంగా ఇంటి స్థలాలు ప్రభుత్వం ఏదైతే 3 సెంట్లు 2 సెంట్లు ఇస్తాయని చెప్పేసి అని గ్రామీణ ప్రాంతాల్లో, పట్టణ ప్రాంతాల్లో హామీ ఇచ్చింది. అన్ని అంశాలు చర్చించి భవిష్యత్తు కార్యాచరణకు 3 సంవత్సరాల పోరాట కాలంగా దీన్ని రూపకల్పన చేయబోతున్నాం. ఈ 100 సంవత్సరాల శత జయంతి ఉత్సవాల సందర్భంగా బహిరంగ సభ జరుగుతుంది కాబట్టి 100 జెండాలు, 100 కళల కళాకారులు టీములు కూడా మొత్తం కూడా పెద్ద ఎత్తున సూళ్లూరుపేట మహానగరం మొత్తం 3వ తారీఖు బహిరంగ సభను జయప్రదం చేయాలని చెప్పేసి అని తిరుపతి జిల్లాలో ఉండేటువంటి పార్టీ సానుభూతి పరులు, పార్టీ సభ్యులు, ప్రజా సంఘాలు అందరికీ ఆహ్వానం పలుకుతా ఉన్నాం.
శ్రీ సూర్య జ్యువెలర్స్ వారి మొదటి సంవత్సరపు వార్షికోత్సవం సందర్భంగా గోల్డెన్ ఆఫర్స్. ఎంత బంగారం కొంటే అంత వెండి ఉచితం. సూర్య జ్యువెలర్స్ వారు మనకందిస్తున్న బంపర్ లక్కీ డ్రా. 5 విన్నర్స్ కు డైమండ్ రింగ్ బహుమతిగా పొందండి. మరో 5 మంది లక్కీ డ్రా విజేతలకు 2 లక్షల వరకు no making no wastage gift card పొందండి. సంవత్సరంలో మీరు ఎప్పుడైనా ఉపయోగించుకోండి. సిల్వర్ జ్యువెలరీ కొనుగోలు చేయండి. ప్రతి 1,00,000 రూపాయలకు 50,000 రూపాయలు విలువైన సిల్వర్ జ్యువెలరీని ఉచితంగా పొందండి. ఈ ఆఫర్ కేవలం జూలై 18 నుండి ఆగస్టు 30 వరకు. Shri Surya jewellers, King Court Avenue, Magunta Layout, Nellore.
Hi Nellore, please subscribe to N3 TV.